అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం నింబగల్లులోని బీసీ కాలనీలో ఇళ్ల ముందు మురుగునీరు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. చిన్నపాటి వర్షం కురిసినా పెద్ద కాలువగా దర్శనమిస్తోందని స్థానికులు వాపోయారు. వృద్ధులు, మహిళలు కింద పడుతూ ప్రమాదాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్లపై నిలిచిన నీరు మురుగుగా మారడంతో దోమల బెడద తీవ్రంగా ఉందన్నారు. గత ప్రభుత్వంలో అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదన్నారు. ప్రభుత్వం స్పందించి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇంటి ముందు రోడ్డు చాలా ప్రాబ్లం ఉంది స్వామి. జారుకొని పడినాను మొన్న రాత్రి. ఈ రోజు పొద్దున్న ఇద్దరు పడినారు ఈ బురదలోన. మా ఇంటి ముందర బయటకు వచ్చాక లేదండి సార్. మేము ఎలాగ ఉండాలా, ఎలా ప్రవర్తించాలి ఈ బురదలోన? బయటకు వచ్చాకే లేదు, బయటకు వస్తే జారి పడేది సార్. కొట్లాట ఒకరికొకరు కిందలు మిందలు గడపలాట్లు ఎంతవరకు కానీ ఇంక బుర్రలు బాలు కొట్టుకొని స్టేషన్కి వచ్చేది ఒకటి కొద్దు ఉంది సార్.
మాకు ఈ రోడ్డు అంతా చాలా ప్రాబ్లం గా ఉంది. ఏ ఆఫీసర్ కి ఎవరు కంప్లైంట్ చేసినా దీని గురించి ఎవరు స్పందించడం లేదు. దయచేసి ఎప్పుడైనా ఉండే అధికారులు మా ప్రాబ్లం ని సాల్వ్ చేస్తారని పదహైదేళ్ళ నుండి కంప్లైంట్ ఇస్తానే ఉన్నాను, అర్జీలు రాసిస్తానే ఉన్నాను. ఏ సర్పంచ్ గానీ ఏ రాజకీయ నాయకుడు గానీ ఎవరు కూడా దీని గురించి ఎవరు చెవులకు వేసుకోలేదు, నిర్లక్ష్యంగా ఉన్నది.
పదహైదేళ్ళ నుండి మేము ఇట్లే చాలా ఇబ్బంది పడుతుండాము. ఇంట్లో కానీ కిందకు పడేది, లేచేది, ఇంత మాత్రం ఉండాము.